నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై రూపాయల ఇరవై ఎనిమిది పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల నలభై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల నాలుగు వందల నలభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల మూడు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఏడు దినార్ల ఏడు వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై రెండు దినార్ల రెండు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల నలభై నాలుగు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఇరవై ఏడు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై రూపాయల ఇరవై ఎనిమిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.